Hi friends, ఏపీలో జగన్ ఓడిపోవటానికి ఆ ముగ్గురే కారణం. ఆ ముగ్గురు జగన్కు కళ్లకు గంతలు కట్టారా? జగన్ను ప్రజలు ఓడించారా? ఓడించాల్సిన పరిస్థితి జగన్ తెచ్చుకున్నారా? 2019లో 151 సీట్లతో ముఖ్యమంత్రిని చేసిన ప్రజలు 5 ఏళ్ల కాలంలోనే అదే జగన్ను 11 సీట్లకు పడేశారు. దీని వెనక కారణాలేంటి? 40% ఓటింగ్ దక్కింది, కానీ 11 సీట్లకి ఎందుకు పరిమితమయ్యారు? పార్టీలో జగన్ అభిమానించే ప్రతి ఒక్కరూ తమ నేత చేసిన పొరపాట్లే కారణంగా చెబుతున్నారు. జగన్ నమ్మిన ఆ ముగ్గురే దీనికి బాధ్యులని అందరూ అంటున్నారు. ఎవరు ఆ ముగ్గురు? ప్రజలను నేరుగా ఖాతాల్లో డబ్బులు వేయటం, వాలంటీర్లే సైన్యంగా జగన్ ఆలోచన సాగింది. ఎమ్మెల్యేలు అదుపు తప్పినా పట్టించుకోలేదు. జిల్లాలకు పర్యటనలకు వెళ్లిన సమయంలో పరదాలు కట్టారు. ఏ సభలోనూ చేసిన కార్యక్రమాలు చెప్పుకోలేదు. ప్రతిపక్షాలు, మీడియా వ్యతిరేక ప్రచారం చేస్తున్నా తిప్పికొట్టలేదు. సీనియర్లు మాట్లాడాలని భావించినా తాడేపల్లిలోని కొందరు రిమోట్ కంట్రోల్ లాగా పనిచేశారు. ఎమ్మెల్యేలు ఏ పనిలో వచ్చినా ధనంజయ రెడ్డి అనుమతి ఉండాలట. ఆయా నిర్ణయంపైనే పనులు జరిగేవి. ఉద్యోగ సంఘాలతో సహా ఏ ప్రధాన సమస్య అయినా సజ్జల రామకృష్ణారెడ్డికి చెప్పాలట. అది చాలా మందికి రుచించలేదు. ఉద్యోగ సంఘాలతో సజ్జల రామకృష్ణారెడ్డి వ్యవహరించిన తీరుపైన ఆ సంఘాల నేతల్లో ఆగ్రహం పెంచింది. ఇక రాష్ట్రంలో మౌలిక వసతుల కల్పనపైన ఆలోచన చేయలేదు. ఉపాధి కల్పించినా చెప్పుకోలేదు. జగన్ ప్రజల మూడ్ తెలుసుకునేందుకు ఏర్పాట్లు చేసుకున్న ఐప్యాక్ పూర్తిగా జగన్ కళ్లకు గంతలు కట్టింది. అంతా ఫీల్ గుడ్ ఫ్యాక్టర్లో జగన్ మరోసారి 151 సీట్ల పైన వస్తాయని చెప్పి భావించారు. జగన్ ప్రజలు, పార్టీ నేతలతో ఎప్పుడు దూరంగా ఉంటూ వచ్చారో అప్పుడే వాస్తవాలు జగన్ వద్దకు చేరలేదు. బయట జరుగుతున్న ప్రచారం, ప్రజల అభిప్రాయాలను సీరియస్గా తీసుకోలేదు. ముఖ్యమంత్రిగా కరోనా సమయంలో సమర్థంగా వ్యవహరించిన జగన్ ఆ తర్వాత పాలనా వ్యవస్థ పైన అసలు పట్టు ఉందా లేదా అన్నట్లుగా వ్యవహరించారు. ప్రతిపక్షాలను టార్గెట్ చేసినట్లుగా నిర్ణయాలు కనిపించాయి. చివరకు ఓటర్లు తిరస్కరించారని తెలిసినా ఐప్యాక్ జగన్తో 151 సీట్ల కంటే ఎక్కువ గెలుస్తామని చెప్పి జగన్ నమ్మించింది. అదే బయటకు చెప్పించింది. కానీ ఇప్పుడు ఐప్యాక్ ప్యాకప్ చేసింది. జగన్ రాజకీయ భవిష్యత్తు పార్టీని సర్వస్వంగా భావించిన కోట్లాది మందికి తీరని ఆవేదన మిగిల్చింది. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ Beeram TV.